హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి గోదాంగడ్డ మన కరీంనగర్లో అమ్మవారి ఆలయం అండి. ఇది వచ్చేసి చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయము. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందండి, ఒక నమ్మకం అన్నమాట. ఇది అమ్మవారి ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఏంటంటే ఇక్కడ రాహుకాల పూజ అని జరుగుతుందండి. అయితే మంగళవారం మంగళవారం రోజు ఎవరికైతే అనుకున్న పనులు జరగవో, అంటే పెళ్ళిళ్ళు కానీ, పిల్లలు కానీ, ఇలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటి వాటి ఉంటే రాహుకాలం టైంలో అమ్మవారికి నిమ్మకాయలు కోసి ఆ టైంలో దీపాలు వెలిగించుతారనమాట. నిమ్మకాయల దీపం అండి. అంటే ఒక దీనికి నియమాలు నిబంధనలు కూడా ఉంటాయండి. ఆ రోజు నిలారం ఉండాలన్నమాట. ఫస్ట్ డే 2 నిమ్మకాయలు, అంటే ఫస్ట్ వారం 2 నిమ్మకాయలు, తర్వాత సెకండ్ వారం 4 నిమ్మకాయలు, అలా అని ప్రాసెస్ పెరుగుతూ పోతూ ఉంటుందన్నమాట. సో ఇది నాకు కూడా పూర్తిగా తెలియదు కాబట్టి మీకు మధ్యలో అయ్యగారి దగ్గర విశ్లేషణ తీసుకుందాము. సో ఇదేంటంటే అనుకోకుండా వెళ్ళాను కాబట్టి అక్కడ అత్తమ్మ తీసుకొచ్చారు దీపాలు, అక్కడ నేను వెలిగించుకున్నాను అనమాట. సో రాహుకాల దీపం ఏంటి అంటే మనము అమ్మవారికి బలి ఇస్తాం చూసారా, ఒక మేకను బలి ఇస్తాం చూసారా, అలాంటిది రాహుకాలంలో ఒక నిమ్మకాయ కోసి దీపం పెడితే అమ్మవారికి ఒక మేకపోతుని కోసినట్టు అంట అండి. సో అంత పవర్ఫుల్ అంట ఆ రాహుకాలం పూజ అనేది. మెయిన్ రాహుకాలం పూజ వచ్చేసి మంగళవారము శుక్రవారం జరుగుతుంది. మంగళవారం మటుకు ఖచ్చితంగా 2 o'clock to evening 5 అవుతుందండి. ప్లస్ అక్కడ అన్నదానం కూడా ఉంటుంది మనకు. అంటే మధ్యాహ్నం అంతా, అంటే మార్నింగ్ టు పూజ వరకు ఏం తినకుండా అమ్మవారి ధ్యానంలో ఉండి అక్కడ రాహుకాల పూజ చేసుకున్నాక మనకు అక్కడ అన్నదానం కూడా ఉంటుంది. ప్లస్ అక్కడ భోజనం చేసుకొని రావచ్చు అనమాట. సో పూజ అయిన తర్వాత అలా పసుపు కుంకుమలు కూడా ఇచ్చుకుంటారనమాట. అంటే ఒక్కొక్కరు ఏ ఏ వారంని బట్టి ఆ వారం నిమ్మకాయలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇలా మనం మొక్కుకున్న దాన్ని బట్టి చేసుకోవచ్చు అండి. 9 వారాలు, 11 వారాలు, 21 వారాలు మన ఇష్టం అండి. అమ్మవారి సంకల్పం, మనము తను ఎన్ని మనతో చేయించుకునేది ఉంటే అన్నీ చేయించుకుంటుందండి. ఎందుకంటే నేను అనుకోకుండా వెళ్ళాను, వెళ్ళిందే గ్రేట్ అనుకుంటే మా అత్తమ్మ కూడా నిమ్మకాయలు తీసుకొచ్చిందనమాట. సో నేను కూడా ఆ టైంలో పూజ చేసుకున్నాను అనమాట. నేను మెయిన్ హారతి టైంకే వెళ్ళాను. సో చాలా బాగుందండి గుడి కూడా. ప్లస్ ఇళ్ళల్లో ఉంటుందండి ఈ అమ్మవారు. అంటే దినదినాభివృద్ధి చెంది ఇంత పెద్ద అయిందనమాట ఈ టెంపుల్. నిజంగా చాలా బాగుంటుంది. మీరు కరీంనగర్ వాస్తులు ఎవరైనా ఉంటే మట్టుకు ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. అమ్మవారి దివ్య మంగళ రూపం అయితే చాలా బాగుంటుందండి. మనకు కోరిన కోరికలు నెరవేర్చే కొంగు బంగారం ఈ తల్లండి. సో చూడండి కంటిన్యూ వీడియో. ఇక్కడ అమ్మవారికి ఏమంటారండి, హోమం ఉంటుందన్నమాట. పైన చూసారా, ఎయిర్ పోవడానికి డైరెక్ట్ స్లాబ్కి హోల్ చేసి పైన ఇచ్చేసారు. అక్కడ మనకు ఏం ఇట్లా ఏంటి పొగ ఫామ్ కాకుండా ఇది నిత్యం వెలుగుతూనే ఉంటుందటండి. మనం మన ఒంటి మీద ఏమైనా ఉంటే మట్టుకు పోవడానికని అలా మన చుట్టూ ఒక కొబ్బరికాయ దింపుకొని అలా వేస్తే సరిపోతుందటండి, దిష్టిలాగా.
ఏంటి అనేది గురూజీ గారిని అడుగుదాము. నమస్తే గురూజీ.
నమస్కారం.
యాక్చువల్లీ అమ్మవారి పేరేంటి అయ్యగారు? అంటే ఇక్కడ ఏ అమ్మవారి దుర్గా అని
ఇక్కడ దుర్గామాత అని పిలుస్తారు. మా లంబడి భాషలో మైరమ్మ మాత. మేము మైరమ్మ.
మైరమ్మ మాత.
మేము ప్యూర్ లంబడోళ్ళం.
ఓకే ఓకే.
సంవత్సరం 2 సార్లు నవరాత్రులు అవుతాయి. దేవి నవరాత్రులు చైత్రమాస్ అండ్ ఆశ్వీజ మాసం. ఈ రెండు నవరాత్రుల అమ్మవారికి దసరా నవరాత్రులు విశిష్టంగా ఉన్నది ఇక్కడ.
ఓకే. దసరా నవరాత్రులు విశిష్టంగా జరుపుకుంటారు. ఓకే. ఇక్కడ అమ్మవారు ఎన్ని సంవత్సరాలు అవుతుంది వెలిసి?
దాదాపు 20-22 సంవత్సరాలు అవుతుంది.
22 సంవత్సరాలు అవుతుంది. అంటే ఇది
కానీ 10-15 సంవత్సరాలతో జనం వచ్చుడు పోవడం మొదలైంది. ఈ మేము గుడి కట్టి మా సొంతం మా కోసం, కానీ వాళ్ళు జనం వస్తారు, వస్తే వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరుస్తున్నాయి.
అంటే మీరు లంబడోళ్ళు కదా, అంటే ఈ అమ్మవారు ఎట్లా ఇట్లా?
మా కుల గురు, మా కుల ఆరాధ్య దేవత సేవలాల్ మహారాజ్, తదనంతరం రామరావు మహారాజ్ జన్మించారు. ఆ రామరావు మహారాజ్ ఆదిగా ఆయన ఆదేశం మేరకు ఇక్కడ గుడి నిర్మించినాం అయింది.
ఓకే. సో అంటే ఇక్కడ అమ్మవారు ఇక్కడ రావడానికి అంటే ఎవరికైనా కళ్ళలో దర్శనమా లేకపోతే పెట్టమనియా?
కాదు కాదు, రామరావు మహారాజ్ అనే మా కుల గురువు ఆయన.
ఓకే.
మా ఆరాధ్య దేవత జగదంబదేవి.
ఓకే.
జగదంబదేవి నేను చెప్పిన మా గురూజీకి బాబు మా కరీంనగర్ ఎందుకు వస్తలేమంటే మళ్ళీ నువ్వు గుడి నిర్మిస్తే వస్తానంటే ఆయన ఆదేశాల మేరకు మేము ఇక్కడ గుడి నిర్మించినాము.
ఓకే. ఇప్పుడు గురూజీ పేరు ఏమన్నారు?
సంత్ రామరావు మహారాజ్.
సంత్ రామరావు.
రామరావు మహారాజ్.
ఓకే. తను కాలం చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
3 సంవత్సరాలు అవుతుంది.
అంతేనా?
అంతే.
అప్పటి వరకు వచ్చేవారు ఇక్కడికి?
ప్రతి 2 సంవత్సరాల సరే కరీంనగర్కి వచ్చి వెళ్ళేటవాడు.
అవునా? అంటే తను వస్తే మన ఉత్సవాల్లో జరిపే వాళ్ళ?
కాదు, ఆయన టైం లేని టైంలో వస్తుండే ఆయన.
ఆహా. ఓకే.
ఆయనకి ఎప్పుడు సమయం దొరికితే ఆయన ఇటు వరంగల్, హైదరాబాద్ పోయినప్పుడు ఇటు మా కరెంట్ టచ్ అయిపోయి వెళ్తుండే.
ఓకే. ఇప్పుడు ఇక్కడ
అంటే కరీంనగర్లో గుడి కడితేనే వస్తా అన్నారు అన్నట్టు.
అవును
ఓకే. ఇప్పుడు ఈ గుడి మీరే కట్టించారా? అంటే మీ తాతలా మీరేనా?
అవును. కాదు కాదు, నేను కట్టించింది. మా తాతలు పోయి 50-60 ఏళ్ళు అయిపోయాయి.
మీ
మీ స్వామి ఆదేశం మేరకు
అంటే మీరే? అంటే ఇప్పుడు
20-25 సంవత్సరాల తాతలు ఎక్కడ ఉంటారు? మా నాన్న లేడు ఆయన.
అంతేనా? అంటే ఇప్పుడు దీని మెయింటెనెన్స్ అంతా మీరేనా?
నేను నాదే.
ఓకే. అంటే ఇప్పుడు గిరి ఎండోమెంట్లో లేదు, ట్రస్ట్లో లేదు, దీంట్లో లేదు.
మా ట్రస్ట్ ఉన్నది, ట్రస్ట్ ఉన్నది.
మీ ట్రస్ట్ ఉందా? ఓకే. అంటే ట్రస్ట్ ద్వారా వచ్చిన దాన్ని దీనికి డెవలప్మెంట్కి వాడతారు
మేము చేస్తున్నాం, మా సొంత నిధులతో పెట్టుకుంటున్నాం మేము.
సొంత నిధులతోని. ఇక్కడ స్పెషల్ ఏంటి అమ్మవారి దగ్గర?
అమ్మవారికి రాహుకాలంలో పూజిస్తే సంతాన కాలంలో సంతానం, వ్యాపార అభివృద్ధి, విద్యాభివృద్ధి ఇలాంటి జరుగుతుంది.
అది ఎప్పుడు రాహుకాల పూజ?
మంగళవారం నాడు 3 గంటలకు, మధ్యాహ్నం 3 గంటలకు
మధ్యాహ్నం 3 గంటలకు మంగళవారం నాడు. ఓకే. అంటే ఎంతమంది వస్తారు అయ్యగారు గురూజీ?
50-100 మంది వస్తారు.
ఓకే. ఓకే.
ప్రాసెస్
దానికి ఏమేమి తీసుకొస్తారు? అంటే పూజకు సంబంధించింది ఏంటి?
ప్రతి గుడికి పూలు, పండ్లు, కొబ్బరికాయ. ఇక్కడ దీపారాధన కోసం నిమ్మకాయలు అవసరం ఉంటాయి.
ఓకే. ఆహా, నిమ్మకాయ దీపం.
నిమ్మకాయ
ఓకే. ఫ్రెండ్స్ గమనించండి, నిమ్మకాయల దీపం వెలిగిస్తారు.
ఎన్ని
ఎన్ని నిమ్మకాయలు?
వారానికి 2 దీపాలు. ఇప్పుడు మొదటి వారం 2 దీపాలు, రెండో వారం 4 దీపాలు, మళ్ళీ 6, 8, 10, 5 వారాలు.
అంటే ఎన్ని వారాలు చేసుకోవాలి ఇలా?
కొన్ని 5 వారాలు, కొందరు 11 వారాలు.
అంటే ఫస్ట్ స్టార్టింగ్ 2, అంటే ఒక్కొక్క వారంకు రెండు రెండు పెరుగుతూ ఉంటాయి.
2 పెంచుకుంటూ పోవాలి.
ఓకే. అంటే మనకు కోరిక నెరవేరిన దాన్ని బట్టి అన్ని వారాలు చేసుకో.
అట్లేం లేదు, మనం పూజ చేసిన కొద్దీ కోరికలు పుడతాయి, అనుకూలంగా అవుతాయి.
అంతేనా? ఓకే.
పూజ చేస్తే అనుకూలమవుతుంది.
ఓకే. సో మళ్ళీ ఇక్కడ అదే రోజు అన్నదానం కూడా ఉంటుంది కదా?
ఆ మంగళవారం మంగళవారం అన్నదానం ఉంటుంది.
మంగళవారం మంగళవారం అన్నదానం ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఫ్రైడే స్పెషల్ ఏమైనా ఉంటుందా? శుక్రవారం?
మంగళవారం శుక్రవారం 2 రోజులు.
ఇప్పుడు రావుకాల పూజ 2 రోజులు చేస్తారా?
శుక్రవారం నాడు 10 గంటల 10:30 నుండి 12 గంటల వరకు.
ఓకే. ఓకే. శుక్రవారం 10 గంటల నుంచి 12:30 వరకు. సో అమ్మవారికి అభిషేకాలు ఎలా ఉంటాయి?
ప్రతిరోజు ప్రతి గుడి ఎట్లయితే పంచప్రసాదం అవుతుంది. మంగళవారం మంగళవారం రోజు అభిషేకాలు అయితే, రోజు తీర్థప్రసాద నైవేద్యం అవుతుంది.
ఓకే. సో ఇప్పుడు అమ్మవారికి ఇప్పుడు అలంకరించిన చీర ఉంది చూసిండ్రా, డైలీ డైలీ మార్చుతారా?
డైలీ మారుస్తాం, రోజు అభిషేకం రోజు మారుస్తుంటాం.
ఇప్పుడు అమ్మవారు కట్టిన చీర మీరేనా, ఎవరైనా స్పాన్సర్?
కాదు కాదు కాదు, నీళ్ళు వేసేస్తాం మేము. కట్టిన చీరలు నీళ్ళు వేస్తాం.
ఆహా, ఎవరైనా ఇస్తారా? మీరే స్పాన్సర్?
ఎవరు కోరిక నెరవేరిస్తే వాళ్ళు ఇస్తారు.
ఆహా, వాళ్ళు ఇచ్చినవి మీరు కడతారు అమ్మవారికి. సో మళ్ళీ అవి వేలం లాంటివి ఏమైనా ఇస్తారా?
లేదు, వేలం లేదు. నీళ్ళు కట్టిన చీరలు అన్నీ మేము నీళ్ళలో వేసేస్తాం.
ఆహా, నీళ్ళల్లో వేసి మీరే వాడ మీ
కాదు కాదు, ఎవరు దొరికి వాళ్ళు నీళ్ళు వేసాక ఎవరు తీసుకుపోతారు? పారే నీళ్ళు వేస్తాం కాలువలో.
ఆహా, పారే నీళ్ళు వేస్తారా? నీళ్ళల్లో వేస్తారంటే నాకు నేను అంటే పట్టు చీర కట్టినా, ఏ చీర కట్టినా?
పారే నీళ్ళ అన్ని చీరలు, ఏ చీర కట్టినా.
అవునా?
అంటే కొంతమంది ఇప్పుడు దుర్గా టెంపుల్ ఉంది, మేము కట్టించినాక తర్వాత మేము వాడుకుంటాం అంటారు కదా.
కాదు కాదు, మా ఉపదేశం అట్లా లేదు. మా ఉపదేశం ఇలా ఉన్నది, మా గురువు ఇచ్చిండు, అమ్మవారిని ధరించే చీరలు నీళ్ళలో పారేయాలని.
అంటే ఎవరు కూడా ముట్టుకో
కట్టే అర్హత లేదు.
లేదు.
ఎవరికైనా ముట్టుకునే.
అమ్మవారు బ్రహ్మచారిని మన సంసారంలో మనం అది మనకు వర్తించదని చెప్పిండు.
అవునా?
మా కులగురు రామరావు మహారాజు ఉండే, ఆయన 10 ఏళ్ళ వయసులో భోజనం మానేసిండు, అఖండ బ్రహ్మచారి ఆయన.
ఆహా.
ఆయన అన్నది వేదం ఉండే.
Okay okay okay. So
మరి స్వామి ఇక్కడ పడుకొని ఇవన్నీ మనల్ని అందరినీ గమనిస్తాడా?
ఇక్కడ ఇది ఏంటి, ఇక్కడ మన బెడ్ ఇవన్నీ అరేంజ్ చేశారు?
ఆ స్వామీజీ నిద్ర చేసిన మంచం అది. ఆయన ఆశ్రమంలోకి వెళ్ళి ఇక్కడ పంపించిండు ఇక్కడికి.
ఓకే.
ఇక్కడ దీన్ని పూజించమని పంపిండు, దానికోసం ఇక్కడ పూజించిండు.
ఓకే. దీపాలు డైలీ పెడతారా ఇక్కడ?
అఖండ దీపాలు వస్తాయి.
అక్కడ దీపాలు ఇవి? ఫ్రెండ్స్, ఈ రూమ్లో ఏసీ కూడా ఉంది, మీరు గమనించారా? చల్లగా ఉంది. అంటే గురూజీ ఉన్నారు అని భావించి, సాక్షాత్ ఉన్నారు అని భావించి స్వామివారికి నిత్య దీపము ప్లస్ చల్లగా ఉండడానికి ఏసీ కూడా ఆన్ ఉందంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
సాక్షాత్
Dressing table.
అది ఇది ఎక్కడ పని చేసింది, ఇది మంచం అక్కడ ఆశ్రమంలో.
స్వామీజీ, ఆ పక్క రూమ్లో ఏంటి?
ఆయన మొదటి జన్మ సేవాలాల్ మహారాజు ఉండే. ఆయన దాదాపు 200-300 సంవత్సరాల కింద జరిగిన అది. ఆయన అన్నాడు 35 ఏళ్ళలో జరిగిపోయింది అని, మళ్ళీ జన్మలో రామ నేను పుడతా, అందరి నేను అందుబాటులో ఉంటా అన్నాడు ఈ రామరావు మహారాజు.
ఓకే. ఇప్పుడు అవి గద్దెల్లాగా ఉన్నాయి, అవేంటి?
ఒకటి సేవాలాల్ మహారాజ్ గద్దె ఉన్నది, ఒక లోకమసన్ మహారాజ్ గద్దె ఉన్నది.
ఓకే.
సేవాలాల్ మహారాజ్ పహరాదేవి, లోకమసన్ మహారాజ్ మహబూబ్ నగర్.
ఓకే. సో వాళ్ళకి వాళ్ళ పేరు మీద గద్దెలు కట్టి వాళ్ళని పూజించుకు.
విగ్రహ ప్రతిష్ఠ ఉన్నది దసరాల.
ఓకే ఓకే. దసరా స్పెషల్ ఏంటి అయ్య గారు ఇక్కడ?
ప్రతిరోజు ఇక్కడ చండీ హోమం అవుతుంది ప్రతిరోజు దసరా నవరాత్రులలో.
ప్రతిరోజు చండీ హోమమా? అవునా? ఓకే. మళ్ళీ వేరే అమ్మవారు పెడతారా? ఇదే అమ్మవారు
కాదు కాదు, మేము అమ్మవారు పెట్టాము, ఇదే అమ్మవారికి మేము అలంకరణ చేసి పూజ.
ఇదే అమ్మవారికి అలంకరణ, ఇదే అమ్మవారిని పూజించుతారు. ఓకే. మీ పేరు అయ్య గారు?
నా పేరు జగీంద్ర సింగ్ రాథోడ్.
జగద్దర్ సింగ్ రాథోడ్. అంటే ఇప్పుడు టెంపుల్ మొత్తానికి మీరే ఆధిపత్యం ప్లస్ అయ్యవార్లు మీరేనా?
ఆధిపత్యం మేమే.
అయ్యవార్లు మీరే. ఓకే. ఈ టెంపుల్ గురించి మీ అనుభవం చెప్పండి మీ రెండు మాటల్లో.
ఎన్ని రోజులు అవుతుంది మీరు రాదు?
మేము బాగా కష్టాలు ఉన్నాం మేము.
అవునా?
కష్టాలు ఉంటే కొత్త ఇక్కడికి వచ్చినాం.
ఓకే. ఇది
ఏ దిక్కు లేక ఇక్కడికి వచ్చినాం మేము.
అది చూసుకుని చెప్పండి.
తల్లి ఇక్కడ ఉంటుందని తెలిసింది నాకు. నేను ఒక్కదాన్ని ఒక రోజు వచ్చి తల్లిని చూసిన, చూసి మొక్కిపోయినా.
ఓకే.
బాగా కష్టం ఉన్నది, మా ఆయనకి ఏం లేదంటే ఒక పని దొరికింది. మా కొడుకు ఏం లేదంటే మా కొడుకు ఒక పని దొరికింది.
ఓకే.
ఇక నా బిడ్డ నా కోడలు ఇద్దరిది ప్రెగ్నెంట్ ఉంటారు. నా బిడ్డకు బిడ్డ పుట్టి, నా కొడుకు కోడలకు బిడ్డ పుట్టింది.
ఆహా.
ఓకే.
దసరా తెల్లారే బిడ్డకు బిడ్డ పుట్టింది.
ఓకే.
దసరా నాడు కూడా తల్లి దగ్గరికి వచ్చిన.
ఓకే. అంటే మీరు మంగళవారం మంగళవారం వస్తారా?
వస్తా, మంగళవారం మంగళవారం వస్తా.
ఇప్పుడు ఎన్ని మంగళవారం నుంచి వస్తున్నారు?
ఓ ఇప్పుడు దసరా అవతల నుండి వస్తాను, దసరా ముందు నుండి వస్తాను.
అవునా? అంటే కంటిన్యూ అవుతాను మొక్కిండ్రా?
అంటే ఇక ఆమె తల్లి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తానే ఉన్నా గురుజీ కూడా చూస్తారు.
అంటే మధ్య మధ్యలో గిట్ట వీలు కాకుంటే?
అట్టప్పుడు వచ్చి మొక్కుతాన్నా, మంగళవారం శుక్రవారం దీపాలు వెలిగిస్తాను. ఈరోజు దీపాలు వెలిగించిన నిమ్మకాయలతోటి అట్లా మొక్కుకున్నా తల్లికి.
ఓకే.
ఇక మంచిగా అయింది.
సో
ఇద్దరు మనవరాళ్ళు వచ్చిర్రు, మా ఆయనకు పని దొరికింది, నా కొడుకు పని దొరికింది. బాగా కష్టాలు ఉన్నాయి, ఇక ఇంకా కొన్ని కష్టాలు ఉన్నాయి, ఇక మొక్కుతాను నా తల్లికి.
ఓకే.
ఇక నాకైతే మంచిగా అనిపించిందిరా.
ఓకే. అంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయి అన్నట్టు.
నెరవేరుతాయి నాకైతే.
ఓకే.
బాగా కష్టాలు ఉన్నా కానీ కొంచెం కొంచెం తగ్గుతుంది ఇక మొక్కుతాను తల్లికి.
ఓకే. పేరండి?
నా పేరు భాగ్యలక్ష్మి. ఇక మేము వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చింది.
ఓకే. ఓకే. ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు కాబట్టి అమ్మవారు తెలిసి అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి శరణ్ వేడితే తను
నేను అసలు ఇళ్ళలో ఉన్నది అసలు తల్లి ఎక్కడ ఉంటుంది, ఏ గుడో ఏ గుడో అనుకుంటూ వస్తాను.
అదే మరీ సంధిలో ఉంది, ఏర్పడకుండా ఉంది.
ఎక్కడ ఉంటుందో తల్లి, ఎంత ఎక్కడ ఉంటుందో ఏ గుడో అనుకుంటా వస్తా అంటే అందరు చెప్పింది ఇక్కడ ఉంటుంది ఇక్కడ సందులు ఉంటుంది అంటే వచ్చింది.
అది అదే అదే. ఓకే.
అసలు తల్లి ఉన్నది ఇక అప్పుడు ఉన్నాయి మొక్కుతా ఉన్నాయి.
అదే మెల్లమెల్లగా గట్టెక్కిస్తుంది.
గట్టెక్కిస్తాను.
ఓకే అండి.
ఇప్పటికైతే అనుకున్నట్టు అయిందిరా, మంచిగా అయింది. అందరు ఎవరు మొక్కుకున్నా కూడా మంచిగా అవుతుందట. ఇట్లా అందరిని అడుగుతా అన్న, మంచిగా అవుతుంది, నువ్వు కూడా ఇట్లా చేసుకో, నువ్వు కూడా దీపాలు వెలిగించుకో, ఇట్లా 11 వారాలు అని నాకు ఒకరు చెప్పింది, నేను కూడా ఒకరు చెప్తాను అట్లా మా బిడ్డకు మా చుట్టాలకు.
ఓకే. అంటే మీరు కూడా చెప్తున్నారు అన్నట్టు. మీకు చెప్తే మీరు కూడా చెప్తుండ్రు. ఓకే. ఓకే.
ఇక అందరు అసలు ఆమె అనుగ్రహం ఉంటేనే ఇక్కడ దాకా రావాలి, లేకుంటే ఇలా నేను వస్తా అనుకుంటా రానే రాను, అనుకోకుండానే వస్తా, తీసుకొస్తుంది.
అదే. ఓకే.
ఆ గురువుని అడుగు, ఎప్పుడు పడితే అప్పుడు వస్తా నేను, ఎండలు కానీ చీకట్లో కానీ
ఆజ్ఞ, తల్లి ఆజ్ఞ ఉంటే రావడం.
అట్లా తల్లి మంచిగా అనుకున్నట్టు అయితే.
ఓకే. Thanks అండి.
పూజ తర్వాత భోజనాలు కూడా ఉంటాయట. అన్నదానం కూడా చేస్తుండ్రు.
సో ఇదే అండి గోదాంగడ్డలోని అమ్మవారి ఆలయం. ఎలా అనిపించిందండి? చాలా మహిమగల తల్లి. మీలో ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ రాహుకాల పూజలో పాల్గొనండి. మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకోండి. Thanks అండి. Thanks for watching. Okay అండి, చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.